మాజీ మంత్రి హరీష్ రావు మనతో ఉన్నారు. సో చెప్పండి, మీరేమో రైతు భరోసా రావట్లేదని మొన్న రోడ్డు మీద ధర్నా చేశారు. ఇప్పుడు ప్రభుత్వం రైతు భరోసా సంబరాలు చేస్తుంది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతులకు అప్పచెప్పామని చెప్పి.
సి మొన్న మేము ధర్నా చేసిందేమో రాష్ట్ర ప్రభుత్వము మేడ్చల్, రంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి జిల్లాలో ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉండే వ్యవసాయ భూములకు రెండు లక్షల మంది రైతులకు రైతు బంధు వేయము అని నిర్ణయం తీసుకుంటే, వీళ్ళు కూడా రైతులే, హైదరాబాద్ ప్రజలకు అవసరమైన కూరగాయలను అన్ని పండ్లను ఇస్తేటువంటి ఈ రైతులకు ఎందుకు ఇవ్వరు, వీళ్ళకు కూడా ఇచ్చి తీరాల్సిందే అని మేము ధర్నా చేశాం. ఇక మీరు అంటున్నారు రైతు బంధు వారోత్సవాలు ఉత్సవాలు జరుపుతామని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. దేనికోసం ఉత్సవాలు జరుపుతారు? ఇప్పుడు కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పదకొండు సార్లు ఇచ్చింది. పదకొండు సార్లు ఎనభై వేల కోట్ల రూపాయల రైతు బంధు డబ్బులు వేస్తే మేమెప్పుడు ఉత్సవాలు జరపలేదే. ఇవ్వాలనుకున్నాం, రైతులకు నిజాయితీగా ఇచ్చాం. కరోనా వచ్చినా ఎమ్మెల్యేల మంత్రుల జీతాలు బంధు పెట్టినాం కానీ రైతు బంధు మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపలేదు. బీఆర్ఎస్ ఇచ్చిన రైతు బంధు దేశానికి ఆదర్శం, పీఎం కిసాన్. ఇతర రాష్ట్రాలు కూడా రైతు బంధు అమలు చేసినాయంటే అది కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి. అయినా మీరు ఇలా ఉత్సవాలు ఏ ముఖం పెట్టుకొని జరుపుతారు? పోయిన వానకాలం, పోయిన యాసంగి రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినందుకు ఉత్సవాలు జరుపుతున్నారా? రుణమాఫీలో కేవలం నలభై పైసల మందికి రుణమాఫీ చేసి అరవై శాతం మంది రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టినందుకు ఉత్సవాలు జరుపుతారా? సన్నవడ్లకు పదకొండు వందల కోట్ల రూపాయల బోనస్ ఇవ్వనందుకు ఉత్సవాలు జరుపుతారా? పంటల బీమా అని చేస్తామని చెప్పి మోసం చేసినందుకు ఉత్సవాలు జరుపుతారా? మీరు ఇలా రైతులకు ఇచ్చిన ఏ హామీ అమలు చేశారని? ఇలా లగచర్ల రైతులకు, ధనవాడ రైతులకు బేడీలు వేసి రైతుల్ని అవమానపరిచినందుకు ముందు క్షమాపణ చెప్పండి. ఉత్సవాలు కాదు. మేము రెండు పంటలు రైతు బంధు ఎగ్గొట్టినాము, సన్నవడ్లకు బోనస్ ఇయ్యలేదు, రైతులకు బేడీలు వేసినాము, పంటల బీమా ఇవ్వలేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ అమలు చేయకుండా రైతుల్ని మోసం చేసినందుకు ముందు రైతుల క్షమాపణ చెప్పాలి తప్ప ఉత్సవాలు జరిపే నైతికత కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు.
మీ మీ బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా రోజులు, రెండు నెలలు మూడు నెలలు రైతు బంధు రిలీజ్ చేసింది. కానీ తొమ్మిది రోజులలో డెబ్బై ఒక్క లక్షలకు అందేలాగా ప్రతి చివరి రైతుకు, ఎడ్జ్లో ఉన్న రైతుకు కూడా అందజేశాము. అందుకే సంబరాలను ప్రభుత్వం చెప్తా ఉంది.
సి మేము ఎప్పుడు కూడా ఏ ఒక్క రైతును మిస్ చేయలేదు. ప్రతి రైతుకు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అందించింది. మీలాగా రెండు పంటలు ఎగ్గొడితే మేము కూడా ఇద్దాం కావచ్చు తొమ్మిది రోజుల్లో. నువ్వు పోయిన వానకాలం ఎగ్గొట్టినావు, పోయిన యాసంగి ఎగ్గొట్టినావు, రెండు పంటలు ఎగ్గొట్టినావు అంటే ఎన్ని పైసలు ఎగ్గొట్టినట్టు? పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా పైసల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎగ్గొట్టింది. పదకొండు వందల కోట్ల రూపాయలు సన్నవడ్ల బోనస్ ఎగ్గొట్టింది. రైతు బీమాకు ఇవాళ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు కట్టకుండా ఎగ్గొట్టింది. పంటల బీమాకు ఇవ్వాల్సిన వెయ్యి కోట్లు చెల్లించక ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎగ్గొట్టింది. ఇవాళ హైదరాబాద్ చుట్టూ ఉన్న రెండు లక్షల మంది రైతులకు రైతు బంధును ఎగ్గొట్టింది. ఎగ్గొట్టిన లిస్టు చదివితే మీది చాలా పెద్దగా ఉన్నది. మేము ఏ రోజు ఎగ్గొట్టలే, ఒక నెల అటు ఇటు కావచ్చు. కాకపోతే ఐదు ఎకరాల లోపు రైతులకు మేము కూడా వారం పది రోజుల్లో వేశాం. ఐదు ఎకరాల పైన ఉండే పెద్ద రైతులకు ఒక నెల అటు ఇటుగా వేశాం తప్ప ప్రతి రైతుకు పంట కాలంలో అందించాం.
కేసీఆర్ ఏమో నాట్లకు నాట్లకు కేసీఆర్ రైతు బంధు అందిస్తే ఓట్లకు ఓట్లకు కాంగ్రెస్ పార్టీ రైతు బంధు ఇస్తుంది. ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల ముందు రైతు బంధు ఇచ్చారు, ఇప్పుడు పంచాయతీ ఎన్నికల ముందు రైతు బంధు ఇచ్చారు, మధ్యలో రెండు ఎన్నికలకు రైతు బంధును ఎగ్గొట్టారు. రేపు పంచాయతీ ఎన్నికలు అయిన తర్వాత కూడా రైతు బంధు మీరు ఇవ్వరు అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది.
ఇంకోటి, బనకచర్ల పైన కూడా నిన్న క్యాబినెట్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సిఎల్పి పెట్టి సిఎల్పిలో దాన్ని తీసుకుంటామన్నారు. దాంతోపాటు బీఆర్ఎస్ హయాంలోనే బనకచర్లకు పునాది పడింది, దాన్ని ఎక్స్పోజ్ చేస్తాము, వచ్చే నెల మొదటి వారంలో ప్రజలందరికీ వివరిస్తూ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇస్తామంటున్నారు కాంగ్రెస్ పార్టీ.
నేను బహిరంగ చర్చకు సిద్ధం. రేవంత్ రెడ్డి వస్తాడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తాడా, ఎవరు వస్తారో కాంగ్రెస్ పార్టీ నుంచి రమ్మండి. టీవీ నైన్లోనే బహిరంగ చర్చకు సిద్ధం. బీఆర్ఎస్ హయాంలో బనకచర్ల రెండు వేల పదహారులో చర్చే జరగలేదు, ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు. బనకచర్ల అనే పేరుకు రూపకల్పన జరిగిందే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అప్పటి నుంచి జరిగింది. ఆ టైంలో ఎక్కడ కూడా చర్చ జరగలేదు. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే చేయాల్సిన పని చేస్తలేదు. ఏం చేయాలి మీరు? అపెక్స్ కౌన్సిల్కు లెటర్ రాసి వెంటనే దీన్ని ఆపాలని చెప్పి రేవంత్ రెడ్డి కేంద్ర జలవనరుల శాఖ మంత్రికి ఉత్తరం రాయాలి. ఆ పని చేస్తలేడు. సుప్రీంకోర్టుకు పోయి ఈ ప్రాజెక్టుకు ఏ అనుమతులు లేవు, టెండర్లు పిలువ పిలవకుండా ఆపాలి అని చెప్పి కోర్టు ద్వారా ఆర్డర్ తేవాలి. ఆ పని చేయకుండా మా మీద బురద జల్లి ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్ టెండర్లు పిలిచి పనులు జరిగేటట్టుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెసిలిటేట్ చేస్తున్నారు. మాకు అర్థమవుతుంది ఏంటంటే కాంట్రాక్టర్లతో కుమ్మక్కైపోయి టెండర్లు జరిగి బనకచర్ల పనులు జరగడానికి కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా కమిటీల పేరు మీద తత్సారం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. నిజాయితీ ఉంటే మీరు వెంటనే అపెక్స్ కౌన్సిల్ డిమాండ్ చేయండి, సుప్రీంకోర్టుకు వెళ్ళండి, బహిరంగ చర్చ టీవీ నైన్లో డేట్ మీరే నిర్ణయించండి, టైం మీరే నిర్ణయించండి, నేను వస్తా, అన్ని ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, మీ దగ్గర ఏమున్నాయో తీసుకొని రండి, మాట్లాడుకుందాం.
జగన్తో సమావేశమైనప్పుడే దీనికి పునాది పడింది, అప్పుడే దీనిపైన చర్చ జరిగింది, అప్పటి ప్రాజెక్ట్ని అమలు చేస్తున్నామని ఏపీ చెప్తుంది. ఇటు తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే రకమైన ఆరోపణ చేస్తుంది. అసలు ఏం జరిగింది అప్పుడు?
రేవంత్ రెడ్డి పూటకో మాట మాట్లాడతాడు. రెండు వేల పదహారులోనే జరిగిందని, రెండు వేల పదహారులో ఉన్నది చంద్రబాబు ప్రభుత్వం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ప్రభుత్వంలో జరిగింది అంటారు. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు చెప్పింది నిజం. ఏం చెప్పారు? నదీ మార్గంగా నీళ్లు తెచ్చుకొని ఉభయ రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా సముద్రంలో కలుస్తున్న గోదావరి జలాలు వాడుకుందామన్నారు. అంటే కృష్ణా బ్యారేజ్ నుంచి మనము కృష్ణా నది ద్వారా రివర్స్ పంపింగ్ ద్వారా నాగార్జున సాగర్కు నీళ్లు తెద్దాం, నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలంకు పంపు చేసుకుందాం అన్నారు. సాగర్కు నీళ్ళు వస్తే ఎడమకాలువ కింద మనకు ఐదారు లక్షల ఎకరాలు ఉంది, హైదరాబాద్ మంచి నీళ్లు ఉన్నాయి. శ్రీశైలంకు నీళ్ళు వస్తే పాలమూరు ఎత్తిపోతల పథకం ఉంది, దిండి ఎత్తిపోతల పథకం ఉంది, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఉంది. మన వాటా మనకు వస్తుంది, ఆంధ్రప్రదేశ్ కూడా మేలు జరుగుతుంది. రెండు రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా సముద్రంలో కలిసే వరద జలాలు వాడుకోవాలన్నది ఆనాడు కేసీఆర్ గారి ప్రతిపాదన. దానికి జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించలేదు, ఒక్క అంగుళం కూడా ముంగ ముంగట పడలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తుండ్రు? తెలంగాణకు ఎటువంటి ప్రయోజనం లేకుండా, తెలంగాణ హక్కులు కాపాడకుండా తను నేరుగా బొల్లేపల్లి రిజర్వాయర్ ద్వారా వారు పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ద్వారా అటు కృష్ణా బేసిన్కు ఇటు పెన్నా బేసిన్కు నీళ్లు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో తెలంగాణ నీటి హక్కులు దెబ్బతింటాయి. తెలంగాణకు ఒక్క ఎకరానికి కానీ ఒక్క చుక్క కూడా నీరు వచ్చే అవకాశం లేదు. అందువల్ల బీఆర్ఎస్ పార్టీ అసలు కాంగ్రెస్ను తట్టి లేపిందే బీఆర్ఎస్. వీళ్ళు మొద్దు నిద్రపోయింది కదా. అసలు నేను మాట్లాడిన తర్వాత బీఆర్ఎస్ ప్రశ్నించిన తర్వాతనే వీళ్ళు బ్యాక్ డేట్తో రెండు రోజుల డేట్ వేసి ఉత్తరం రాసిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. మొన్న నేను వాళ్ళు టెండర్లు పిలుస్తున్నాయా బాబు ఏం చేస్తున్నావు అని మళ్ళీ అడిగితే అప్పుడు ఒకరోజు బ్యాక్ డేట్ వేసి మళ్ళీ నేను మాట్లాడినాక ఉత్తరం రిలీజ్ చేసిండు. ఇవాళ బీఆర్ఎస్ తెలంగాణ హక్కులు కాపాడడం కోసం పోరాడుతూ ఉంది. కాంగ్రెస్ కూడా ఇవాళ అధికారంలో ఉంది కనుక నిజాయితీగా మీరు పోరాడండి, సుప్రీంకోర్టుకు వెళ్ళండి. ఒకవేళ మీరు వెళ్ళకపోతే రైతుల పక్షాన రైతులతోని సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసు వేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ హక్కులు కాపాడుతుంది,
ఇంకొక డెసిషన్ క్యాబినెట్లో ప్రతి జిల్లాలో ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కొత్త తెలంగాణ తల్లి విగ్రహాలు పెడతామన్నారు. మీరు కలెక్టర్ ఆఫీసులు కట్టించినప్పుడే కొన్ని విగ్రహాలు ఆల్రెడీ పెట్టారు, అవి తీసి కొత్త పెట్టే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది, లేకపోతే పక్కన పెడతారు.
సమస్య లేదు.
మీరు ఎట్లా ఎట్లా దాన్ని ఎట్లా?
ఎంత ఎంతటి పోరాటమైనా చేస్తాం. ఎందుకంటే సంగారెడ్డి కలెక్టరేట్లో ఆ జిల్లా మంత్రిగా రెండు వేల పదిహేనో సంవత్సరంలోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని సంగారెడ్డి కలెక్టరేట్లో నేనే పెట్టిన స్వయంగా. మరి ఇప్పుడు ఆ విగ్రహం తీస్తారా? అట్లా విగ్రహం తీసుకుంటూ పోతే మరి ఏ విగ్రహం మిగలదు. రేపు బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మొత్తం మేము కూడా రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ విగ్రహాలు తీయాలి. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు ఏదైనా విగ్రహాలు పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ ఉన్న విగ్రహాలు తొలగిస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదు. ఇవాళ అనేక వేలాది గ్రామాల్లో తెలంగాణ తల్లి విగ్రహాలు బీఆర్ఎస్ పెట్టింది. నా నియోజకవర్గంలో ఒక అరవై గ్రామాల్లో తెలంగాణ తల్లి విగ్రహాలు ఉన్నాయి. అవన్నీ వచ్చి తీస్తావా నువ్వు? అరవై గ్రామాల్లో విగ్రహాలు తీసి కొత్త విగ్రహాలు పెడతావా నువ్వు? ఇవాళ కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, బీఆర్ఎస్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్పి విగ్రహాలు మార్చుడు కాదు, ప్రజల జీవితాలు మార్చు. నేను నిన్న ఒక ఊరికి పోయినా, నర్సాపూరు మండలంలో ఒక గ్రామానికి వెళ్తే అక్కడ పరిస్థితి ఏంది? కేసీఆర్ గారు ఊరూరికి ట్రాక్టర్ కొనిస్తే డీజిల్కు డబ్బులు లేక ట్రాక్టర్ ఇరవై రోజుల నుంచి మూలకు పడ్డది. చెత్త సేకరణ ఆగిపోయింది గ్రామాల్లో. ఈ విషయాన్ని నేను దారి మధ్య వెళ్తుంటే దాన్ని దృష్టికి తీసుకొస్తే నిన్న పంచాయత్ సెక్రటరీకి నోటీస్ ఇచ్చిండ్రు. అంటే తప్పు నీది, పాపం శిక్ష పంచాయతీ సెక్రటరీగా. ఆమె ఏం చేస్తుంది? ఎనభై వేల రూపాయల పంచాయతీ సెక్రటరీ గారు అప్పులు చేసి పెట్టిండ్రు. ఆ ఒక్క అమ్మాయి కాదు, రాష్ట్రంలో ప్రతి పంచాయతీ సెక్రటరీ లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు అప్పుల పాలైపోయినరు. రాష్ట్రంలో సగం ట్రాక్టర్లు మూలకు పడ్డాయి. రియల్ నా మాట టీవీ నైన్ ద్వారా గ్రామాల్లో ఉండే ప్రజలు వింటున్నారు కదా, వాళ్ళకి తెలియదా? ఎన్నో గ్రామాల్లో పది ఇరవై ముప్పై రోజులు రెండు నెలల నుంచి ట్రాక్టర్లు మూలకపడ్డాయి. చాలా గ్రామాల్లో వారానికి ఒక్క రోజు మాత్రమే ట్రాక్టర్ నడుస్తున్నది. ఇలా బుగ్గలు పోతే బుగ్గలు వేయక నెల రోజుల నుంచి రెండు నెలల నుంచి చీకట్లో గ్రామాలు ఉన్నాయి. డబ్బులు లేవని పంచాయతీ సెక్రటరీలు కాలిపోయిన బుగ్గలు కూడా వేయని పరిస్థితి ఉంది. పగిలిపోయిన పైపులు అతకని పరిస్థితి ఉన్నది. ఇవాళ నీకు పాలన చేతగాక మార్పు మార్పు అంటే చీకట్లు మార్చినావు, ట్రాక్టర్లు పనిచేయకుండా చేసినావు. ఇదేనా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడం?
మీరేమో ఇన్ని డబ్బులు లేవని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో నిన్న ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికతో త్రీ ట్రిలియన్ డాలర్స్తో ముందుకెళ్తాము, అప్పటి వరకు ఆ ప్రణాళిక సిద్ధంగా ఉందని చెప్తున్నారు.
ఇది బడే బైది బడే బైది చోటే బై అమలు చేస్తుండు. రెండు వేల నలభై ఏడు అనేటువంటి ఎవరిది పాలసీ ఇది? మోడీ గారు పెట్టినటువంటి two thousand forty seven policy. వీళ్ళేమో మేము మోడీతో వ్యతిరేకిస్తాము, మోడీ విధానాలు వ్యతిరేకిస్తామంటాడు. మరి రేవంత్ రెడ్డి గారు అయితే మోడీ విధానాలను యాజ్ it is copy కొడుతుండు. ఈ vision two thousand forty seven అనేటువంటి ప్రణాళిక మోడీ గారి ప్రణాళికని ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ మోడీ గారు రాహుల్ గాంధీ గారేమో అదాని వద్దంటాడు, రేవంత్ రెడ్డి ఏమో ముద్దంటాడు. ఇవాళ రాహుల్ గాంధీ కాంగ్రెస్ వేరే ఉంది, మోడీ కాంగ్రెస్ మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వేరే ఉంది. ఇలా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక చివరిగా నెలకు రెండు సార్లు క్యాబినెట్ పెట్టబోతున్నారు. ఇంకొకటి టూ థౌజండ్ థర్టీలో కొత్త నిన్న స్పోర్ట్స్ పాలసీ తీసుకున్నారు. టూ థౌజండ్ థర్టీలో ఒలింపిక్స్ గేమ్స్ లక్ష్యంగా ఒక పాలసీని తీసుకొచ్చింది ప్రభుత్వం.
ఎన్నిసార్లు క్యాబినెట్ పెట్టారన్నది నిర్ణయం కాదు, ఎంత బాగా పనిచేస్తున్నారు, పాలన ఎంత బాగా అందిస్తున్నారు అన్నది ముఖ్యం. మున్సిపాలిటీలో చెత్త సేకరణ బంద్ అయిపోయింది, గ్రామ పంచాయతీలో చెత్త సేకరణ బంద్ అయిపోయింది, ప్రజలు అంటురోగాల బారిన పడతా ఉన్నారు, ఆసుపత్రుల్లో మందులు లేవు, అసలు పాలన గాడి తప్పింది, లా అండ్ ఆర్డర్ అధ్వానంగా తయారైంది. అమెరికా ఒకవైపు ఉత్తర తెలంగాణలో తిరగాలంటే జాగ్రత్త అని చెప్పి అమెరికా దేశం హెచ్చరిస్తుందంటే మన రాష్ట్ర పరువు తీస్తూ ఉన్నారు. మీరు ఎన్ని క్యాబినెట్లు మీటింగ్ పెడితే ఏం లాభము? ఇవాళ మొత్తం మీ క్యాబినెట్లలో మీరు మీ సొంత పంచాయతీలకే సరిపోతుంది తప్ప పాలన ఇవాళ పడకేసినటువంటి పరిస్థితి ఉన్నది ఇవాళ. అందువల్ల మీరు ఆలోచించాల్సింది ఏంటంటే పరిపాలనను దారిలో పెట్టండి. కేసీఆర్ కంటే బాగా చేయాలని ప్రజలు కోరుకుంటే మీరు కేసీఆర్ చేసిన దాన్ని కనీసం కాపాడలేకపోతున్నారు, నిలబెట్టలేకపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇక ఒలింపిక్స్ అంటారా, మీ మొఖానికి అందాల పోటీలే నిర్వహించలేదు. ప్రపంచ సుందరీకరణల పోటీ పెడతామని చెప్పి ఇలా ప్రపంచం ముందు తెలంగాణ పరువు, భారతదేశ పరువు తీసినారు. మిస్ ఇంగ్లాండ్ తిట్టి ఈ మధ్యలోనే పోటీ నుంచి విరమించుకొని పోయింది. దాని మీద ఇంతవరకు ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టలేరు. ఎవరు మిస్బిహేవ్ చేసిండ్రో ఆ వ్యక్తులను శిక్షించే ప్రయత్నం జరుగుతలేదు, వాళ్ళను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తలేరు, ఆ అధికారుల మీద చర్య తీసుకుంటలేరు. ఒకవైపు ముగ్గురు మహిళా ఐపీఎస్ ఆఫీసర్లతో కమిటీ వేసినామన్నారు. విషయాలన్నీ అర్థమైన తర్వాత లే కమిటీ లేదేం లేదు అంతా తూచని చెప్పి ఇలా చేతులు ముడుచుకుంటున్నారు. అసలు ఇలా మీరు కనీసంగా మిస్ వరల్డ్ పోటీలనే నిర్వహించలేనటువంటి మీరు ఒలింపిక్స్ గురించి మాట్లాడడం అంటే నవ్వొస్తున్నటువంటి పరిస్థితి.
Thank you. ఇది ముందుగా రైతులకు క్షమాపణ చెప్పి రైతు భరోసా ఉత్సవాలు నిర్వహించాలి. రైతులకు బేడీలు వేశారు, రైతులకు గతంలో ఇచ్చేటువంటి బాకీలు ఇవ్వలేదు. ఇదే రైతు భరోసాను రెండు సార్లు ఎగ్గొట్టారు. ఖచ్చితంగా దీని పట్ల ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తారు.